మన తెలుగు ప్రేక్షకులు అంత త్వరగా ఎవరి మీద ఇష్టాన్ని పెంచుకోరు. కానీ ఒక్కసారి ఇష్టపడ్డారంటే మాత్రం వాళ్ళు చచ్చినా వదిలిపెట్టరు. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషిని కూడా మన జనాలు అసలు మర్చిపోలేకపోతున్నారట. ఈ సీరియల్లో రిషి కనపడక నెలలు గడుస్తున్న అతని అభిమానులు మాత్రం ప్రతిరోజు rishi sir rishi sir అని జపం చేస్తూనే ఉన్నారు. అంతలా రిషి క్యారెక్టర్లో ముఖేష్ గౌడను మన తెలుగు ప్రేక్షకులు ఓన్ చేసుకున్నారు. ముఖేష్ గౌడ ప్రొఫైల్ చూస్తే తప్ప అతను ఒక కన్నడ స్టార్ అనే విషయం కూడా చాలామంది మర్చిపోయారు. కేవలం ఒకే ఒక్క సీరియల్తో తెలుగునాట ఇంత క్రేజ్ సంపాదించుకోవడం అంటే అస్సలు మాటలే కాదు. ఇంతలా జనాలు ముఖేష్ గౌడను ఆరాధిస్తున్నారంటే యాక్టింగ్, స్టైలింగ్తో పాటు అతని వ్యక్తిత్వం కూడా ఒక కారణమని చెప్పుకోవచ్చు మనం. గుప్పెడంత మనసు సీరియల్ నుంచి దూరమైనా కూడా టైం దొరికిన ప్రతిసారి తన ఫ్యాన్స్కి అందుబాటులోనే ఉంటున్నాడు ముఖేష్ గౌడ. అందుకే ముఖేష్ గౌడ అంటే అతని ఫ్యాన్స్, ఫాలోవర్స్ పడి చచ్చిపోతారు. ఇక తాజాగా తన అభిమాని విషయంలో రిషి స్పందించిన తీరు తెలుసుకుంటే అతనికి చేతులెత్తి దండం పెట్టాలని అనిపిస్తుంది. రీసెంట్గా మన ముఖేష్ గౌడ లేడీ ఫ్యాన్ ఒకరు కొత్త స్కూటీ కొనుక్కొని దానిపై ప్రేమగా మన rishi sir పేరును రాయించుకుందట. ఆమె ఆ విషయాన్ని వీడియో తీసి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ కూడా పెట్టిందట. క్షణాల్లో ఈ స్కూటీ వీడియో కాస్త నెట్టింట వైరల్గా మారింది. సీరియల్ ఫ్రెండ్స్ ఒకరు ఆ వీడియోను షేర్ చేయడంతో అది చూసిన ముఖేష్ గౌడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారట. తనపై చూపిస్తున్న ఈ ప్రేమాభిమానాలు చూసి తను చాలా ఎమోషనల్ అయ్యాడట. ఇంతలా అతని గుండెల్లో పెట్టుకొని ఆరాధిస్తున్న అభిమానులకు thanks చెప్తూ ఒక పోస్ట్ని షేర్ చేశాడు మన rishi sir. మీరు చూపిస్తున్న ఈ ప్రేమను నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈ అభిమానం, ప్రేమ నాపై ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని ముఖేష్ గౌడ ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశాడు. ఈ పోస్ట్ చూస్తుంటే గుప్పెడంత మనసు సీరియల్ లవర్స్ను మిస్ అవుతున్నందుకు మన rishi sir కూడా చాలా బాధపడుతున్నాడని అర్థమవుతుంది. అయితే ముఖేష్ గౌడ ఫీల్ అయిన దానికంటే 100 రెట్లు ఎక్కువ మన rishi sir ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారన్నది మాత్రం వాస్తవం. ఎందుకంటే టీవీల్లో గుప్పెడంత మనసు సీరియల్ వచ్చేటప్పుడే కాదు, రిషి అని పేరు ఎక్కడ వినిపించినా ఎక్కడ కనిపించినా సరే గుప్పెడంత మనసు అభిమానులు ఒక రకమైన భావోద్వేగానికి గురవుతున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లోకి మా rishi sir మళ్ళీ రాకపోతాడా అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. మా హీరో రావాలి, rishidharaలు మళ్ళీ ఒకటి కావాలని సోషల్ మీడియాలో తెగ కామెంట్లు పెడుతున్నారు. ముఖేష్ గౌడ గురించి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియాలంటే వెంటనే Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీరు రిషి సార్ను ఎంతలా అభిమానిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.